హలో అండి, షిర్డీ సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్దామండి. మొన్నటి వీడియోకి కంటిన్యూషన్ వీడియో అన్నమాట. పౌర్ణమి రోజైతే మనం గూడెంగుట్ట సత్యనారాయణ స్వామి టెంపుల్కి అయితే వెళ్ళాం కదండి. ఇంకా టెంపుల్ దిగి ఇలా వెళ్తుంటే మెయిన్ రోడ్ పైనే ఉంటుందండి. ఇంకా టెంపుల్ అయితే సాయిబాబా టెంపుల్ కూడా ఈ టెంపుల్కి దగ్గరనే ఉంటుందండి. ఇంకా ఈ కొండపైనే అయ్యప్ప స్వామి టెంపుల్ కూడా ఉంటుందండి. ఆ వీడియో నేను మళ్ళీ ఎప్పుడైనా వెళ్ళినప్పుడు అయితే చూపిస్తానండి. ఇంక ఇప్పటికైతే కుదిరిందండి. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి. మా ఊరికి దగ్గరలోనే ఉంటుందండి గూడెంగుట్ట సాయిబాబా టెంపుల్, సత్యనారాయణ స్వామి టెంపుల్ అయితే మీకు చూపిద్దామని. ఇదే అండి, మెయిన్ రోడ్ పైనే ఉంటుందండి. మంచిర్యాల టు కరీంనగర్ నేషనల్ హైవే మీద. ఇంకా సాయిబాబా టెంపుల్ అయితే ఇలా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇంకా మేమైతే కారు దిగేసి ఇంకా మా తోటికోడలు వాళ్ళు, పిల్లలు అందరూ అయితే లోపలికి వెళ్తున్నారు. ఇంకా నేనైతే మీకు చూపించడానికి అన్నట్టుగా ఇలా వీడియో తీస్తూ ఉన్నాను. ఇంకా వాళ్ళందరూ అయితే కాళ్ళు కడుక్కొని అయితే లోపలికి వెళ్ళిపోతున్నారు. ఇలా ఉంటుందండి టెంపుల్ అయితే, చాలా బాగుంటుంది. ఇంకా పంతులు గారు అయితే అనౌన్స్ చేస్తున్నారు, వినేయండి.
దర్శనానికి వెళ్ళేవారు అందరూ అర్చన టికెట్ తీసుకోండి. మీ పేరు గోత్రనామం చెప్పి అర్చన చేయించుకోండి.
ఇంకా అన్నదానాలు అవి ఇవి.
దేవాలయంలో అన్నదాన కార్యక్రమం ఉంటుంది. కోరికలు నెరవేరాలని స్వామి మీకు తోచినంత విరాళం అందజేయవలసిందిగా ప్రతి ఒక్క భక్తులు కూడా కోరుతా ఉన్నాను. అర్చన టికెట్ తీసుకోండి.
చూసారా అండి, బాబా టెంపుల్ అయితే ఇలా ఉంటుందండి. పక్కనే ముందు వైపు ఇలా దుని ఉంటుందండి. ఇంకా టెంపుల్కి వెళ్ళిన వాళ్ళందరూ దీని చుట్టూ తిరిగి ఆ దునిలోని పొగ పార్పించుకుంటే మనకు ఏమైనా నెగటివ్ అవి ఉన్నా కానీ పోతాయి అని అయితే చెప్తారండి. ఇంకా మేము కూడా వెళ్ళగానే ఎదురుగా ఉన్న షిర్డీ సాయిబాబాకి అయితే మొక్కుకొని ఇలా దుని చుట్టూ అయితే ఒక రౌండ్ వేసి ఇంకా దునిలో ఉన్న పొగనైతే ఇలా పార్పించుకోవాలండి. మనకు ఏమైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ చక్కగా సెట్ అవుతాయని అయితే చెప్తారండి. ఇంకా ఈ దునిలో కూడా మనం ఇంకా పూజా సామాగ్రి ఉంటుందండి. అవి వేయటం వల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయని చెప్తారండి. ఇంకా ఇంతలోకైతే మా తోటికోడలు, మా మరిది వాళ్ళైతే టికెట్ అయితే తీసుకొని వచ్చారండి. ఇంకా 51 రూపాయి టికెట్ అట. ఆ టికెట్లోనే నవ్వొత్తు ప్రసాదము, ఇంకా దునిలో వేసే సామాగ్రి, నవధాన్యాలు, ఇంకా నెయ్యి ప్యాకెట్ రెండు ఇచ్చారు. ఇంకా ఇవి ముందు వేయాలా తర్వాత వేయాలా అని అంటుంటే ఎప్పుడైనా వేయచ్చు అని అయితే చెప్పానండి. ముందైతే దుని చుట్టూ అయితే ఇలా ఒక రౌండ్ అయితే వేసిరండి, మేమందరము వేసాము అని చెప్పని మా తోటికోడలు అయితే మీరందరూ తిరిగారా అని అడిగితే ఆ తిరిగాము మేమైతే అన్నాము. ఇంకా పంతులు గారిని అయితే అడిగి రాపో అని అయితే మా మరిది గారు చెప్పడంతో మళ్ళీ అయితే వెళ్ళి మా తోటికోడలు అయితే అడిగి వచ్చింది. ఇవి దునిలో ముందే వేయాలా, వేసి తిరగాల, తర్వాత వేయాలా అంటే ఎలాగైనా వేయచ్చమ్మా, ఇష్టం వచ్చినట్టుగా వేయచ్చు అని చెప్పారు. ఇంకా లోపలికి వెళ్ళి అయితే పూజ చేయించుకొని వచ్చిన తర్వాత వేద్దాము అని అయితే డిసైడ్ అయిపోయి ఇంకా మేమైతే గుడి చుట్టూ అయితే ఒక ప్రదక్షిణ చేయడానికైతే ఇలా తిరుగుతున్నామండి. పక్కన నుంచి సందు ఉంటుందండి, ఇలా గుడి చుట్టూ ప్రదక్షిణ చేయొచ్చు. ఇంకా ప్రతి గురువారం రోజైతే చక్కగా పల్లకి సేవ, భజన కార్యక్రమం 12 గంటల నుంచి ఉంటుందండి. అన్నదాన కార్యక్రమం అన్నీ ఉంటాయండి. చుట్టుపక్కల నుండి అయితే చాలా జనం వస్తారు. ఇలా చుట్టూ తిరిగి పల్లకి సేవ కూడా భజనలు సంకీర్తనలు పాడుతూ చేస్తారు. చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవండి, ఇంకా వినడానికి కూడా చాలా బాగా అనిపిస్తుందండి. ఇంకా మేమైతే గుడి చుట్టూ ఒక రౌండ్ వేసైతే ఇంకా గడప మహాలక్ష్మిని అయితే మొక్కుకొని ముందుకు వెళ్తే ఇలా నందీశ్వరుని విగ్రహం అయితే ఉంటుందండి. ఇంకా నంది కొమ్ముల్లోంచి అయితే ఇలా దేవుణ్ణి చూస్తే పునర్జన్మ ఉండదు అని చెప్తారు కదండి. ముందు వెళ్ళగానే తోకనైతే అలా టచ్ చేయాలని చెప్తారండి. ఇంకా తోకను టచ్ చేసి ఇంకా శివయ్యకైతే చీర వేస్తాడటండి. ఇంకా నందీశ్వరుడు అయితే ఇంకా చెవిలో చెప్పాలటండి మన కోరికలు ఏమైనా ఉంటే. ఇంకా పంతులు గారు అయితే ఇప్పుడే బయటకు వెళ్ళారండి. ఇంకా మేమైతే వెళ్ళి అంతలోపు అక్కడ ఉన్న విభూతి ఇంకా పెట్టుకుంటున్నామండి. ఇంకా తీర్థం కూడా తీసుకోండి, పంతులు గారు ఇప్పుడే వచ్చేస్తారని చెప్తే పిల్లలందరికీ తీర్థం కూడా పెట్టేసింది మా తోటి కోడలు అయితే. ఇంకా ఇలా ఉందండి షిర్డీ సాయిబాబా. ఈ చిన్న సాయిబాబా దగ్గర పూజ అర్చన అవన్నీ చేస్తారు. ఇంకా పక్కకైతే వెళ్తే పాదుకలు అయితే ఉంటాయండి. ఇంకా నేనైతే ఇక్కడ నుంచి ఆ పాదుకల వైపు కూడా వెళ్ళానండి. గురువారం రోజు వస్తే మాత్రం ముందుగా సత్యనారాయణ స్వామి గుట్టపైకి వెళ్ళి అక్కడ దర్శనం చేసుకొని ఇక్కడికి వస్తే మనకి భజన ఉంటుందండి. చక్కగా భజన కార్యక్రమం, పల్లకి సేవ ఇవన్నింటిలో మనం అందరం పాల్గొనవచ్చండి. ఇంకా ప్రత్యేకించి టికెట్ అన్నట్టుగా ఏమీ ఉండదండి. ఇలా వెళ్ళగానే పాదాలకు నమస్కరించుకోవాలండి. చక్కగా పాదాలకు నమస్కరించుకున్నాను. పక్కనే ఇలా ఉంటాయండి. ఇంకా ఈ పక్కకైతే ఇలా ఉన్నాయండి. ఇంకా చాలా బాగుంటుందండి టెంపుల్ అయితే. అంతకుముందు అయితే కుదిరినప్పుడల్లా వెళ్ళే వాళ్ళం. ఇంకా ఇలా ఊయల, ఇంకా అందులో రామ విగ్రహాలు అవన్నీ ఉన్నాయండి.
ఇంకా వచ్చి అయితే దీపానికైతే కళ్ళకు అద్దుకొని ఇంకా బొట్టు కూడా పెట్టుకొని కాసేపు అయితే అలా కూర్చొని ఇంకా ప్రశాంతంగా నామస్మరణ చేస్తూ ఉన్నామండి. ఇంకా దత్త ఇలా ఉంటుందండి. పల్లకి సేవ అయితే ఇక్కడ పూజ చేసి పల్లకి పట్టుకొని టెంపుల్ చుట్టూ తిరుగుతారు. ఆ రోజు అన్నదానం ఎవరైతే చేస్తారో ఆ దంపతులను కూర్చోబెట్టి అయితే పూజ చేస్తారు. ఇంకా కొందరైతే అన్నదానంకి కట్టి రాకపోతే ఇంకా ఎవరు ఏ దంపతులు ఉన్నా కానీ వాళ్ళని కూర్చోబెట్టి అయితే చక్కగా పూజ చేస్తారండి. ఇంకా చాలా బాగుంటుందండి. ఇంకా మేమైతే పంతులు గారు వచ్చి పూజ చేయగానే ఇంకా మేము తీసుకువెళ్ళిన ఈ ప్రసాదం అయితే అందరము తీసుకుని అయితే కళ్ళకద్దుకొని తినేస్తున్నామండి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాది రాజా యోగి రాజా పరబ్రహ్మ అని ఇంకా అక్కడైతే ఉంటుందండి. ఇంకా అదంతా చూసుకుంటూ చక్కగా నామస్మరణ చేస్తూ ఉన్నామండి. ఓం శ్రీ సాయినాథాయ నమః అని శ్రద్ధ సబూరి అని ఇంకా అందరము అయితే చక్కగా ఇలా కొద్దిసేపు అయితే ధ్యానం చేసుకొని కాసేపు అయితే ఇంకా స్వామివారి సన్నిధానంలో అయితే కూర్చొని బయటకైతే వెళ్ళాము. ఇంకా దునిలో వెయ్యాలి కదా అని అయితే అందరము అయితే లేచి అక్కడి నుంచి అయితే బయటకైతే వెళ్తున్నామండి.
ఫస్ట్ ఇది వేయాలి కదా?
అవే అవే సుడే, నవధాన్యాలు వేసుడే, నవధాన్యాలు వేసుడే. ఆయనే మనిషికి పెడతాడు పెట్ట.
వేసుకుంటున్నాడు.
పట్టురు పట్టురు, చేయి పట్టురు, చేయి పట్టురు. పారి వేసే ఇంకేంది అదే. అందుతుందా? అందుతే పెట్టుకోవచ్చు.
పూజ అయిపోయిన తర్వాత అయితే ఇంకా మేము నవధాన్యాలు నవ్వుతూ అన్నీ కొని పూజ చేయించాం కదండి. అవైతే తీసుకువచ్చి దునిలో వేసి మొక్కుకున్నామండి. ఇంకా అందరము తలా ఇన్ని తలా ఇన్ని అయితే మా మరిది గారు మా చేతుల్లోకి పెట్టారు. ఇంకా అందులో వేసి నెయ్యి వేసేటప్పుడు అయితే అందరం చేతి పట్టుకున్నామండి. పక్కన అయితే ఇలా ఉంటుందండి ఆలయ ప్రాంగణం అంతా. ఇంకా
కుక్ ఉందా ఇలా ఉండండి. శ్రీ గురు దత్త జయ గురు దత్త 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 శ్రీ గురు దత్త జయ గురు దత్త. ఓం గం గణపతయే నమః. ముట్టచ్చు. ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ గురు దత్త జయ గురు దత్త. శ్రీపాదం ప్రపద్యే శ్రీ దత్త శరణం ప్రపద్యే.
అలా శ్రీపాదరాజం శరణం ప్రపద్యే, శ్రీ దత్తరాజం శరణం ప్రపద్యే అని చక్కగా ఇంకా అన్ని దేవుళ్ళకైతే మొక్కుకున్నానండి. నాకు వచ్చిన శ్లోకాలతో అయితే టెంపుల్ ఆవరణ అంతా ఇలా ఉంటుందండి. ఇంకా దత్త టెంపుల్ కూడా ఉంటుంది. ఇంకా దత్త దర్శనమే సర్వ పాపహరణం అని అయితే చెప్తారండి. ఇంకా ఆలయ ప్రాంగణం అంతా ఇలా ఉంటుంది. ఇంకా దత్త దర్శనం కాగానే కాసేపు అయితే అక్కడ విశ్రాంతి తీసుకున్నాము. ఇంకా చూసారా, భక్తులందరూ వేచి చూస్తున్నారండి. ఇంకా అన్నదానం ఉంటుంది కదా, అన్నదాన కార్యక్రమం కోసం అయితే స్వామివారి దర్శనం చేసుకొని కూర్చొని ఉన్నారు. ఇంక ఈ పక్కనే గోశాల కూడా ఉంటుందండి. ఆ పంతులు గారు అయితే పదే పదే చెప్తూనే ఉంటారండి, అన్నదానానికి మించిన దానం లేదు అని. గో సంరక్షణ కోసం ఇంకా గోపోషణ కోసం విరాళాలు ఇవ్వండి అని, ఇంకా గోవులను కాపాడండి అని, రక్షించండి అని ఇంకా చెప్తూనే ఉంటారండి. ఇంకా ఆలయ ప్రాంగణం అంతా అయితే ఇలా ఉందండి. ఇంకా పక్కనే పూజా స్టోర్ అయితే ఇలా ఉంటుందండి. ఇంకా ఇందులో మనకు కావాల్సిన పూజా సామాగ్రి అంతా దొరుకుతుంది. నేషనల్ హైవే మీదనే ఉంటుందండి. Mancherial to Karimnagar national highway మీద చాలా చక్కటి వసతులతో ఉంటుందండి. పక్కనే మేడి చెట్టు ఉంటుందండి. ఇంకా ఔదంబర వృక్షము అని చెప్తారు కదండి. ఆ ఔదంబర వృక్షం చుట్టూ కూడా శావ తిరిగేదండి అంతకుముందు అయితే ప్రతి గురువారం కూడా. ఇంకా టెంపుల్ ఆవరణ అంతా ఇలా ఉందండి. ఇంకా టెంపుల్ నుంచి అయితే మనం ఇప్పుడైతే బయలుదేరుతున్నామండి. ఇంకా పిల్లలందరూ వెళ్ళైతే కారులో కూర్చొని ఉన్నారు. ఇంకా నేను రావడమే ఆలస్యం అండి. ఇంకా ఇక్కడ నుంచి అయితే ఇంటికైతే వెళ్తున్నామండి. ఇది రాయపట్నం బ్రిడ్జ్ అండి. ఇంకా ఈ బ్రిడ్జి ఇటు దాటితే ఆదిలాబాద్ డిస్టిక్, అటు దాటితే కరీంనగర్ అండి. రాయపట్నం వరకు కరీంనగర్, రాయపట్నం దాటితే గూడెం ఆదిలాబాద్ డిస్టిక్ కింద వస్తుందండి. అదైతే ఒక బ్రిడ్జే అడ్డం అండి. ఇంకా దీనికైతే మనకి మా పొలం అయితే కోసేశారండి. ఇది మా ఊరి బస్ స్టాండు. ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. మరి ఇంకా మా అత్తమ్మ అయితే ఈరోజు భూమాతకి బూరెలు చేస్తా అన్నదండి. ఇంకా మేమైతే వచ్చిన తర్వాత ఊళ్ళో ఉన్న హనుమాన్ టెంపుల్ కూడా వెళ్ళామండి. ఇంకా అక్కడైతే ప్రతి పౌర్ణమికి అన్నదానం ఉంటుందండి. ఇంకా అన్నదాన కార్యక్రమంలో పాల్గొని ఆ స్వామివారి ప్రసాదం తీసుకొని అయితే ఇంటికి వచ్చి ఇలా భూమాతకి బూరెలు అయితే చేసి పెట్టామండి. ఇంకా బ్రెడ్స్ ఉంటే కూడా అలా పెనంపై వేసుకొని వేయించుకొని ఉప్పు కారం చల్లుకొని స్నాక్స్ లాగా తిన్నామండి. ఇంకా భూమాతకి పెట్టిన తర్వాత అయితే షార్ట్ వీడియో కూడా పెట్టాను కదండి. ఇంకా పిల్లలైతే ఎగ్జైటింగ్గా చక్కగా భూమాతకైతే పూలైతే వేస్తున్నారు. చూసేయండి. మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఈ రోజుకి ఇదే అండి వీడియో. ఉంటానండి. బాయ్.